ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం కూడా తిరిగి ఈ ఇసుక విధానం సరిగా లేదు, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఇసుక విధానం ఇందులో బాగా రేట్లు ఇబ్బడిముబ్బడిగా ఉన్నాయి, పేద ప్రజానీకానికి ఇసుక అందట్లేదు, మేము వస్తే ఉచిత ఇసుక ఇస్తాం, కేవలం 1000-1500కే మీకు ట్రాక్టరు ఇసుక చేరేటట్టుగా చేస్తామని చెప్పి ఓదరగొట్టి ప్రసంగాలు చేసి చివరికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 5 నెలల్లో మనం గమనిస్తే మనకి కనపడేది ఏంటంటే ఉచిత ఇసుక మాటున తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు ఈ రాష్ట్రంలో ఇసుక పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నారనేది మాత్రం వాస్తవం. ఇవాళ జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని తీసుకుంటే మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గతంలో కూడా ఒక 20 రోజులుగా మేము ఆర్డీఓ గారికి తెలియజేశాం, జగ్గయ్యపేట తహసీల్దార్ గారికి, వత్సవాయి, పెనగంచిప్రోలు తహసీల్దార్లకి, అలానే మరి రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీస్కి, అలానే విజిలెన్స్ వాళ్ళకి, పోలీస్ డిపార్ట్మెంట్ ఏసీపీ గారికి, ఇంక్లూడింగ్ కమిషనర్, పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు గారిని కూడా కలవడం జరిగింది. అలానే మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా మేము తరచుగా అనేక సందర్భాల్లో తెలియజేస్తా ఉన్నాం. మీరు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ జీవో నెంబర్ 66 ఇచ్చారు, ఇది రాష్ట్రం మొత్తం కూడా వర్తించుద్ది, గత నెలలో ఇచ్చారు. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వమే ఈ జీవోని మీరు ఇంప్లిమెంట్ చేయండి, దీని ద్వారా మీరు నియమ నిబంధనలు కఠినతరంగా చూడండి, ఈ జీవో ప్రకారం ఉచిత ఇసుక అమలు చేద్దామని చెప్పి చెప్పారు. ఇందులో ఏం చెప్పారంటే ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే క్వారీల్లోకి, ఇసుక రీచుల్లోకి వెహికల్స్ వెళ్ళాలి, అంటే ట్రాక్టర్లు కానీ ఎడ్ల బండ్లు కానీ వెళ్ళాలి. అక్కడ మాత్రం మాన్యువల్గా మాత్రమే లోడింగ్ జరగాలి. మాన్యువల్ లోడింగ్తోని ట్రాక్టర్లు బయటికి వెళ్ళిన తర్వాత డంపింగ్ యార్డులు కావాలంటే డంపింగ్ యార్డుల్లో అందులో పోసుకోవచ్చు. కానీ కేవలం ఉదయం తెల్లవారిన తర్వాత చీకటి పడే వరకు మాత్రమే క్వారీల్లో క్వారీయింగ్ జరగాలని చెప్పి చెప్తా ఉన్నారు. మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజున ఎన్నో సందర్భాల్లో వెళ్ళాం, అర్ధరాత్రి జరుగుతున్నాయండి క్వారీయింగ్. క్వారీయింగ్లోకి డైరెక్ట్గా వెళ్ళి మిషనరీ, హెవీ మిషనరీ 200 లో వెహికల్స్తోని, మిషనరీతోని, ప్రొక్లైన్స్తోని లోడ్ చేస్తున్నారు. ఇది అన్యాయం, అక్రమం. మీరు ప్రభుత్వ నిబంధనలు తూట్లు పొడుస్తున్నారు, ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని మీరు మంటగలుపుతున్నారు, దీన్ని నిరోధించండి. దీని వెనకాల టీడీపీకి సంబంధించిన నాయకులు, ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, స్థానిక నాయకులు దోచుకుంటా ఉన్నారు. ఇది తప్పు అని చెప్పి ఈ విధానాన్ని మేము ఖండించి సాక్ష్యాలతో సహా చూపించాం. అయినా కానీ ఇవాళ వరకు కూడా చేష్టలు చూస్తున్నారు తప్ప అధికారులు ఒక్కళ్ళు కూడా కేసు కట్టట్లా. నిన్న మాత్రం పెనగంచిప్రోలు తహసీల్దార్ గారు మాత్రం ఒక్క జేసీబీని సీజ్ చేశారు.
ఇప్పుడు ఈ జీవో మీకు చూపిస్తా ఉన్నాం పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా. ఇది ఒకసారి ఒక కాపీ మీకు కూడా ఇస్తాం, ఇది ఒకసారి చూడండి. ఇందులో ఎక్కడన్నా హెవీ మిషనరీ పెట్టి లోడింగ్ చేయమని ఉందా ఇసుక? ఇది ఉచిత ఇసుక విధానంలో అందరికీ కూడా ఉపాధి దొరకాలి. అక్కడ స్థానికంగా ఉన్న గ్రామాల్లో రైతు కూలీలు అందరూ కూడా ఖాళీగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఉచిత ఇసుక విధానంలో వాళ్ళకి ఎత్తే అవకాశం ఇస్తే వాళ్ళకి కొంత డబ్బు మిగులుతుంది, దాని ద్వారా వాళ్ళకి ఉపాధి వస్తుందని చెప్పి ప్రభుత్వం మరి ఆ విధంగా జీవో ఇస్తే, కానీ జగ్గయ్యపేట నియోజకవర్గంలో కానీ పక్కన ఉన్న నందిగామ నియోజకవర్గంలో కానీ జరిగేది ఏంటంటే పెద్ద పెద్ద మిషన్లు పెట్టి మరి టిప్పర్లను కూడా అలౌ చేయకూడదు లోపలికి. ఏట్లోకి ఏమి అలౌ చేయాలి అని అంటే ఎడ్ల బళ్ళు కానీ ట్రాక్టర్ కానీ అలౌ చేయాలి. అది కేవలం ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు మాత్రమే లోడింగ్ జరగాలి. కానీ డంపింగ్ యార్డు దోలిన తర్వాత మాత్రం డంపింగ్ యార్డులో మిషన్ పెట్టుకోవచ్చు వాళ్ళు, టిప్పర్లతో కూడా ఇసుక తీసుకువెళ్ళొచ్చు, తప్పేం లేదు. కానీ అక్కడ మాత్రం సీసీటీవీ కెమెరాలు ఉండాలి. ఎక్కడ సీసీటీవీ కెమెరాలు లేవు, మరి వేబిడ్జీలు లేవు. అక్కడ గతంలో కూడా మేము చూపించాం సాక్ష్యాధారాలతో సహా 20 టన్నులకు మాత్రమే వాళ్ళు వే బిల్లు ఇస్తున్నారు. కానీ వాస్తవానికి చూస్తే 40-50 టన్నులు ఇసుక ఆ టిప్పర్లో వెళ్తా ఉంది. ఇది అన్యాయం, అక్రమం అని చెప్పి మేము చెబుతా ఉన్నాం. ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యుడికి ఇవన్నీ కూడా తెలుసు. తెలిసినా కానీ నిమ్మక నీరెత్తినట్టుగా ఆయన కూడా అధికారులతో మాట్లాడటం కానీ, మరి ఎంపీ గారి హస్తం ఉందని చెప్పి కేశినేని చిన్ని గారి ఆయనే ఈ క్వారీలన్నీ నడిపిస్తున్నాడని చెప్పి అందరూ కూడా బాహాటంగా చెప్పుకుంటా ఉన్నారు. వాళ్ళ ప్రతినిధులు జగదీష్ అని చెప్పి పెనంచిప్రోలు మండలంలో ఆయన రోజు హల్చల్ చేస్తున్నాడు. ఆయన ఏదైనా వాహనాలను పట్టుకోగానే ఆయన వెళ్ళి ఇది ఎంపీ గారి ఆపడానికి వీల్లేదు, మీరెవరు ఆపడానికి, అధికారం అంతా మా చేతుల్లో ఉంది అని చెప్పి ఆయన చెప్పడం, స్వయంగా తెలుగుదేశం పార్టీ నాయకులే అనిగలపాడులో అచ్యుతరావు గారి ఆధ్వర్యంలో ధర్నాలు చేయడం, ఈ విధంగా మీరు ఇల్లీగల్ క్వారీయింగ్ చేస్తున్నారు, ఇక్కడ వాటర్ స్కీమ్స్ ఉన్నాయి, ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి, ఇక్కడ కనుక మీరు క్వారీయింగ్ చేస్తే ఆ వరద మొత్తం కూడా వచ్చి మా పొలాల్లో పడి మా పొలాలు ఆగమవుతాయి అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులే కండవాలు వేసుకొని వాళ్ళు ఉద్యమాలు చేసే పరిస్థితి ఈ నియోజకవర్గంలో. మరి మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఇక్కడ శాసనసభ్యుడిని, మీకు ఇంత బాహాటంగా, ఇంత నిర్లజ్జగా, ఇంత నిస్సిగ్గుగా ఇసుక దోపిడీ జరుగుతూ ఉంటే ఈ నియోజకవర్గంలో మీరిచ్చిన జీవోల సాక్షిగానే మేము అడుగుతా ఉన్నాం, ఎందుకు మీరు మరి మౌన దీక్ష వహించారు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకు మీరు ప్రశ్నించట్లేదు అని అడుగుతా ఉన్నాం. ఎందుకు మీరు అధికారులని అడ్డగించట్లేదు అని అడుగుతా ఉన్నాం. ఎందుకు అధికారులని వారి విధుల్ని చేయించుకోవడానికి మీరు ఎందుకు ప్రోత్సహించట్లేదు అని చెప్పి ఈ రోజున మేము స్థానిక శాసనసభ్యుని అడుగుతా ఉన్నాం. ఇందులో మీ వాటా ఎంత అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎంపీ గారి వాటా ఎంత, మీ వాటా ఎంత, లేకపోతే స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల వాటా ఎంత అని చెప్పి అడుగుతా ఉన్నాం. వాటా లేకపోతే నియమ నిబంధనలు పాటించమని చెప్పి మీ ద్వారా మేము అధికారులను అడుగుతా ఉన్నాం. అందరికీ కూడా అధికారులకు చెప్పాం. ఎంత చెప్పినప్పటికీ కూడా నేనే మొత్తం ఇసుక నడుపుతాను, నాకే కోట్లు మిగలాలనే ఆలోచన ఏదైతే ఉందో ఎంపీ గారిని దయచేసి విరమించుకొని ప్రజాక్షేత్రంలోకి వచ్చారు. మీకు దేవుడు ఒక అవకాశం ఇచ్చారు, ప్రజలు ఒక అవకాశం ఇచ్చాడు. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో గతంలో ఎంపీలు ఏ విధంగా అయితే ప్రెస్టేజియస్గా విజయవాడ పార్లమెంట్ని చేసి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నారో ఆ విధంగా మీరు కూడా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడంలో దిట్టగా నిరూపించుకోవడం తప్ప డబ్బు సంపాదించడంలో గొప్ప ఎంపీ అని చెప్పి మీరు అవినీతిగా డబ్బు సంపాదించడంలో మంచి పేరు తెచ్చుకోవద్దని చెప్పి, అంటే గొప్ప పేరు తెచ్చుకోవద్దని చెప్పి మిమ్మల్ని మరి సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటూ కూటమి నాయకుల్ని, జనసేన నాయకులను కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ రోజున ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంది. గతంలో జనసేన నాయకులు మాట్లాడేవాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ రోడ్లు బాగాలేవు, ఇక్కడ బ్రిడ్జిలు బాగాలేవు, ఫోటోలు దిగేవాళ్ళు. మరి వాళ్ళందరూ ఏమైపోయారు? ఇవాళ ఈ నియోజకవర్గంలో ఎంత పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉంటే ఏమైపోయారు మీరు? మీరు మీ పార్టీనే ప్రశ్నించే పార్టీ అన్నారు మీరు. ఇవాళ ఎక్కడ పోయినాయి మీ ప్రశ్నలన్నీ కూడా? ఇవాళ ఇంత పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉంటే మీరు ఎందుకు నిమ్మక నీరెత్తినట్టు కూర్చున్నారు? ఇందులో మీ పాత్ర ఎంత? ఇవాళ తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రతి ఒక్కటి కూడా ప్రశ్నిస్తాం. మాకు ఎవరితో రాజీ లేదు, ఎవరితో లాలూచి లేదు. మాకు జనసేన అయినా ఒకటే, తెలుగుదేశం పార్టీ అయినా ఒకటే, బీజేపీ అయినా ఒకటే. ప్రజలకు మంచి చేస్తే మెచ్చుకుంటాం, ప్రజలకి కీడు చేస్తే తప్పనిసరిగా నిలదీస్తామని చెప్పి ప్రజాపక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పోరాటం చేస్తుందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం.